IPL లో అత్యంత పాపులర్ జట్టులో కోల్కతా నైట్ రైడర్స్ ఒకటి. 3 IPL ట్రోఫీలు గెలుచుకుని ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ జట్ల తర్వాత అత్యధిక IPL ట్రోఫీలు గెలుచుకున్న జట్టుగా నిలిచింది. శ్రేయస్ అయ్యర్ సారథ్యంలో KKR జట్టు 2024 IPL సీజన్లో విజేతగా నిలిచింది. అయితే ipl 2025 mega auction ఎప్పుడూ లేని విధంగా హైప్ కలిగిస్తుంది. ఏ ప్లేయర్లు మెగా ఆక్షన్లోకి వస్తారో, ఏ ప్లేయర్లను రీటైన్ చేసుకుంటారనే విషయం ఒక కొలిక్కి రావడం లేదు. తాజాగా వస్తున్న సమాచారం ప్రకారం KKR జట్టు రీటైన్ చేసుకునే ప్లేయర్ల విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. నివేదికల ప్రకారం శ్రేయస్ అయ్యర్ 2025 IPLలో KKR కు కెప్టెన్ గా కొనసాగనున్నాడు. అతనితో పాటు రింకు సింగ్ జట్టులో ఉండటం దాదాపుగా ఖాయం. వెస్టిండీస్ ఆల్రౌండర్లు ఆండ్రీ రసెల్, సునీల్ నరైన్ లాంటి మ్యాచ్ విన్నర్లు రీటైన్ చేసుకునే లిస్టులో టాప్ లో ఉన్నారు. ఐదో ప్లేయర్ కోసం ఇంగ్లాండ్ ఓపెనర్ ఫిల్ సాల్ట్ ను ఎంపిక చేసే అవకాశం ఉంది. 2024 సీజన్లో సాల్ట్ విధ్వంసకర ఇన్నింగ్స్లతో KKR టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. ఇక కొన్నాళ్లుగా KKR జట్టులో నిలకడగా రాణిస్తున్న వెంకటేష్ అయ్యర్ కు నిరాశ తప్పకపోవచ్చు. అతన్ని మెగా ఆక్షన్లోకి వదిలేసే అవకాశం ఉంది. అలాగే IPL చరిత్రలోనే 24.75 కోట్ల రూపాయలతో 2024లో KKR జట్టులో చేరిన Australia speed star Mitchell Starc ను సైతం వేలంలోకి వదిలేస్తున్నట్లు సమాచారం. స్టార్క్ వరల్డ్ క్లాస్ బౌలర్ అయినా అతనికి ఇంత భారీ మొత్తం ఇవ్వడానికి KKR సిద్ధంగా లేనట్లు తెలుస్తుంది.